వైద్యము వ్యవసాయము ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఇంటర్నల్ రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించి అన్ని రకాల డిపార్ట్మెంట్స్ తోటి నిన్న ఈరోజు సమావేశాలు పెట్టుకోవడం జరిగింది మండల స్థాయి క్షేత్రస్థాయి దాకా వాళ్ళందరి దగ్గర నుంచి సమాచారాన్ని సమస్యల్ని తెలుసుకోవడంతో పాటుగా ఎక్కడికక్కడ వీలైనటువంటి అన్ని పరిష్కార ఉన్నతాధికారులతో మాట్లాడు చేయడంతో పాటుగా పారదర్శకంగా గ్రామీణ స్థాయి వరకు సేవలన్నీ అందాలని కోరుకుంటాను ఉదాహరణకు వైద్య రంగానికి సంబంధించినటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ స్టేషన్స్ అన్నీ కూడా నిరంతరంగా పనిచేయాలి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కొరతను తీర్చే విధంగా గౌరవ వైద్య శాఖ మంత్రి నోటికి వెంటనే మాట్లాడి లిఖితపూర్వకంగా చేసి వైద్యానికి సంబంధించినటువంటి పర్ఫెక్ట్గా చేసే ప్రయత్నం వ్యవసాయానికి సంబంధించిన నలభై మూడు రైతు వేదికలతో పాటుగా మండల వ్యవసాయాధికారులను డివిజన్ వ్యవసాయాధికారులతో సహా సమావేశం ఏర్పాటు చేయడం ఉన్నటువంటి ఇరిగేషన్ ఎంఐ ట్యాంక్స్కు సంబంధించి అన్ని ఛాపలు వేసే విధంగా ఇరిగేషన్ ట్యాంక్స్కి సంబంధించినటువంటి వాటరు దాని కింద పారకం ఉన్నటువంటి పరిస్థితి దానికి ఉన్నటువంటి ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉన్నదా అనేటువంటి అంశాలకు సంబంధించిన సమాచారం కావచ్చు ఎడ్యుకేషన్ ఎంఈఓల ద్వారా ప్రతి పాఠశాలకు సంబంధించినటువంటి అంశాల లోపల సమస్యలను పరిష్కరించడానికి సంబంధించిన ఇష్యూ ఈ విధంగా అన్ని రకాల సంబంధించినటువంటి ఇష్యూ లోపల ఈరోజు కార్యక్రమం తీసుకోవడం అదే అదేవిధంగా ఎలక్ట్రిసిటీ లూజ్ పోల్స్ కానీ ఇతరత్ర మండలానికి సంబంధించి ఎంఆర్ఓ ఎండిఓ ఎంపీఓ సమన్వయంతో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి గ్రామ కార్యదర్శులను అదేవిధంగా విలేజ్ ఆఫీసర్సును ఆశా వర్కర్స్ను అంగన్వాడీ వర్కర్స్ను హెడ్ మాస్టర్స్ను ఇతర సంబంధిత వాళ్ళందరినీ కూడా సమావేశాలు పెట్టి గ్రామాల వారిగా మండలాల వారిగా ఒక నివేదిక తయారు చేస్తూ ఉన్నాం ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు ఇరిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ మిషన్ బగ్రత కావచ్చు ఇన్ఫ్రా కావచ్చు ఈ విధంగా ఉండేటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఇళ్ళే ఇవాళ మేము మూడు వేల ఐదు వందల ఇచ్చినాం చాలా జాగాల ఇండ్లు నిర్మాణం లోపల జాప్యం చేస్తూ ఉన్నాను నేను లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా వెంటనే ఇందిరమ్మని నిర్మాణం చేసుకోండి బిల్లులు మీరు కట్టిన స్టేజ్ వైదు లోపల వారం రోజుల బిల్లులు వస్తాయి బిల్లు ఏదైనా జాప్యం జరిగితే నా బాధ్యత కానీ మీరు ఇళ్ళ కట్టడం లోపల నిర్లక్ష్యమో నిర్లిప్తో చూపెట్టే తప్పు ఈ తొందర మార్చి లోపల కంప్లీట్ చేయకపోతే క్యాన్సిల్ చేసి నేను కొత్తగా మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇల్లు దాని లోపల యాడ్ చేసి ఇచ్చేస్తాం కొత్తగా ఇళ్లకు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ పాత ఇండ్లకు సంబంధించి శాంక్షన్ అయిన వాళ్ళందరికీ కోరుతా ఉన్నాం ఈరోజు అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి మా ప్రతినిధులు కూడా కొత్తగా ఎన్నికైనా సర్పంచ్లు కానీ ఎవరైనా ఇందిరమ్మ ఇళ్ళ లబ్దిదారులతో కొత్త చొరవ చూపెట్టి తొందర తొందరగా ఇళ్ళ నిర్మాణం పూర్తి చేయించేటువంటి ఒక కార్యక్రమం చేయాలని కోరుతాను అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వెటర్నరీకి సంబంధించి ఒక ప్రత్యేక స్కీమును ఈ ప్రాంతానికి ఏమని చెప్పినా ఇక్కడ పాడి పరిశ్రమను పెంచాలనే ఆలోచనతో ఉన్నాం పౌల్ట్రీ పరిశ్రమలకు సంబంధించి కావచ్చు సెరికల్చర్ హార్టికల్చర్ కూడా పెంచాలనేటువంటి ఆలోచనతో వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆయిల్ ఇంప్రూవ్మెంట్ కూడా చేయాలనే ఆలోచనలో భాగంగా వెటర్నరీ వాళ్ళతో కూడా మరి సంబంధితంగా రివ్యూ చేయడం జరిగింది ఆర్ఎండ్బి రోడ్లు పంచాయతీ రోడ్లతో పాటుగా ఇవాళనే గొర్రెలకు నట్టల మందున వేసే కార్యక్రమంలో తీసుకున్నాం అన్ని రకాల సమగ్రంగా అంశాలు ఇతర టూరిజం ప్రాజెక్టు ఎల్లమ్మ చెరువు కావచ్చు సర్వాయి పాపాన్నకు సంబంధించినటువంటి ఆ మెమోరియల్ అక్కడ జరిగేటువంటి నిర్మాణాలు కావచ్చు మహాసౌదరంగాన్ని కావచ్చు వాటర్ ఫాల్ కావచ్చు లేదా కొత్తకొండ టెంపుల్ చైర్మన్ ఆ ప్రాంతంలో కొత్త టెంపుల్ ఆ టెంపుల్ యొక్క ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లు కావచ్చు ఈ విధంగా ఎల్లమ్మ టెంపుల్ కావచ్చు పొట్టపల్లి కావచ్చు సుందరగిరి కావచ్చు ఇట్లా అన్ని రకాలుగా కొత్త ఇంక్లూజివ్ గ్రోత్ చేయాలనే ఆలోచనతోటి మరి కొత్త సంవత్సరం రాబోతోంది రెండు సంవత్సరాల పరిపాలన పూర్తయింది ఒక హనుమూన్ లాంటి టైం రెండు సంవత్సరాలు చూస్తూ చూస్తూ గడిచిపోయింది కొత్త ప్రజా ప్రజలు వచ్చినారు కాబట్టి తప్పకుండా టార్గెట్ ఓరియెంటెడ్లా ప్రతి గ్రామంలో ఉన్న పడేటువంటి సమస్యలన్నీ ఒక పద్ధతి ప్రకారంగా అన్ని పరిష్కారం చేయడానికి సంబంధించి అన్ని క్షేత్రస్థాయి అధికారులతో జిల్లా అధికారుల పిల్లలే ఓన్లీ ఎక్కడైతే క్షేత్రస్థాయి అధికారులు వాళ్ళందరితోటి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఇవన్నీ జిల్లా అధికారులతోటి రాష్ట్ర స్థాయి అధికారులతో మాట్లాడి వాటి అన్నింటిని పరిష్కారం చేసే విధంగా నాకు కార్యాచరణ తీసుకుంటాం